Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల మనకైతే జమ అవుతున్నాయి. అలాగే ఈ రోజున వచ్చేసి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మరోసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా గురించి మాట్లాడిన తర్వాత చాలామంది రైతన్నలు అయితే ఆశ అయితే పెట్టుకున్నారు. కాబట్టి అసలు ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎకరానికి ఏమైనా పెంచుతున్నారా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO YouTube ఛానల్కి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 2025 జనవరి 26వ తారీఖున ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ పథకం ద్వారా రైతులకైతే డబ్బులు జమ చేయాలని బడ్జెట్ సమావేశంలో దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందండి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి అన్నీ అయిపోయిన తర్వాత డబ్బులు ఎందుకు రావట్లేదంటే మన తెలంగాణలో కేవలం ఇప్పుడు దాకా చూసుకుంటే రైతులకైతే కొంతమేరకు రైతు భరోసా సంబంధించిన అందరికైతే డబ్బులు అయితే వచ్చేసింది అండి. మరి కొంతవరకు అయితే ఎందుకు వచ్చింది, మరి కొంతవరకు రాలేదని మీకు డౌట్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన తెలంగాణలో వచ్చేసి చాలా రోజుల నుంచి సీఎం గారే రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్తున్నారు కదా. సో అదేవిధంగా వచ్చేసి మనకైతే నిజంగానే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం వరకు అయితే మనకైతే తగ్గించడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరికైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ప్రతి ఒక్కరికైతే జమ అయ్యి వారి ఖాతాలో అయితే వచ్చేస్తున్నాయని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే 81 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటాయి. మనకి 41 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. ఆల్రెడీ 5 ఎకరాలు కలిగిన వారు కూడా డబ్బులు అయితే వచ్చింది. 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రాలే కాబట్టి ఇప్పటి నుంచి 6 ఎకరాల నుంచి 8 ఎకరాల వరకు అయితే ఈ నెల ఆఖరి అయ్యే వరకు మొత్తంగా అందించడం అయితే జరుగుతుందని చెప్పారండి. దాని తర్వాత ఇంకా బడ్జెట్ ఏదైనా ఉంటే మాత్రం మన మిగతా రైతులకైతే ఇచ్చే విధంగా అయితే ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం కనిపిస్తుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే నెక్స్ట్ ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకైతే తీసుకొస్తున్నాను.